Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకి మరణశిక్ష విధిస్తూ అంతర్జాతీయ క్రైమ్ ట్రిబ్యునల్ సంచలనంగా తీర్పును వెలువరించింది. ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్గా మారుతుంది ఇంటర్నేషనల్ వైడ్గా కూడా. అలాగే బంగ్లాదేశ్ భారతదేశానికి పొరుగునున్నటువంటి దేశం. అలాగే బంగ్లాదేశ్ నుంచి పారిపోయి వచ్చి భారతదేశంలో ఆశ్రయం పొందుతుంటే మా అమ్మని ఎవరు ఏం చేయలేరు, భారతదేశంలో సేఫ్గా ఉన్నారు అంటూ కూడా చాలామంది మాట్లాడారు, అయింది. బట్ ఆల్ the sudden ఈ న్యూస్ అనేది వచ్చింది. గత సంవత్సరం జరిగినటువంటి అల్లర్ల కేసులో దోషిగా తేలిన మాజీ ప్రధాని షేక్ హసీనాకి అంతర్జాతీయ క్రైమ్స్ ట్రైబ్యునల్ మరణశిక్ష విధిస్తూ సంచలన తీర్పిచ్చింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డారు అనేటువంటి అభియోగాల నేపథ్యంలో అనేక కేసులు నమోదు చేశారు. వాదనలు విన్నటువంటి ట్రైబ్యునల్ దోషిగా తేల్చింది, మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. గతంలో చూసాం బంగ్లాదేశ్ ప్రధానమంత్రి నివాసాన్ని ఏ విధంగా చుట్టుముట్టారు, అలాగే అక్కడ హత్య చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. బంగ్లాదేశ్లోనే రాజకీయ నాయకులను హత్య చేశారు. అలాగే ఏ విధంగా మంత్రుల్ని కానీ వీళ్ళని కానీ ఇది చేశారో చూసాం. సో ఇవన్నీ కూడా చాలా హింసాత్మకంగా మారి అవామీ లీగ్ గద్దె దిగడానికి కారణమైంది. ఆందోళనల బారి నుంచి తప్పించుకోవడానికి షేక్ హసీనా ప్రత్యేక విమానంలో భారత్కు వచ్చారు. ఏడాదికి పైగా ఢిల్లీలో గుర్తు తెలియని ప్రాంతంలో ఆవిడ తలదాచుకుంటున్నారు. ఇలాంటి సమయంలో వ్యతిరేకంగా బంగ్లాదేశ్లోని అంతర్జాతీయ క్రైమ్స్ ట్రైబ్యునల్ మరణశిక్ష విధిస్తూ తీర్పునివ్వడం అనేది సంచలనంగా మారింది. తన మీద జరిగినటువంటి సుదీర్ఘ విచారణను కూడా చాలా జోక్గా అభివర్ణిస్తూ ఆవిడ నిన్న మొన్నటిదాకా కూడా కామెంట్స్ అనేవి పాస్ చేశారు. బట్ ఈరోజు ఈ శిక్ష దీనికి సంబంధించిన తీర్పు రావడం మాత్రం చాలా సంచలనంగా ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో జరగాల్సినటువంటి సాధారణ ఎన్నికల మీద ఈ ప్రభావం ఏమైనా ఉంటుందా? అలాగే ఎక్కడ అజ్ఞాతంగా ఎక్కడ ఆవిడ ఉంటున్నారు, ఢిల్లీలో ఎవరికి తెలియనటువంటి ఒక ప్రదేశంలో ఉంటున్నారు అన్నారు. ఇది భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య ఎటువంటి దౌత్యపరమైనటువంటి వివాదాలకు దారితీస్తుంది? అలాగే ఇంటర్నేషనల్ జోక్యం ఏమైనా ఉంటుందా దీంట్లో? భారతదేశం మీద బంగ్లాదేశ్కి సంబంధించి ఎటువంటి ఆంక్షలు ఏమైనా విధించే అవకాశం ఉంటుందా? ఏం చెప్తారు? అలాగే ఐక్యరాజ్య సమితిలో దీని మీద ఏమైనా మీటింగ్ జరిగేటువంటి అవకాశం కూడా ఉందా? బంగ్లాదేశ్ని ఎలాగైనా ఎలాగైనా సరే షేక్ హసీనాని బంగ్లాదేశ్కి అప్పగించాలి అనేటువంటి తీర్పు ఏమైనా వస్తుందా అక్కడ అనేది వేచి చూడాల్సిందే. ఇది అంతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం. For more updates keep watching the Bird Media.